రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 19, 2025. Welcome to my channel. My channel name is Mukkanda Ramesh. అలాగే మనం ఈరోజు రాయపూర్ బండ్లు ఎన్ని వచ్చినాయి అనే సమాచారము మరియు కలికిరి టమోటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా రాయపూర్ బండ్ల సమాచారం గురించి మాట్లాడుకుంటే ఈరోజు అయితే ఇప్పటివరకు అయితే 4 బండ్లు దాకా వచ్చాయి. ఈ బండ్ల సమాచారం అనేది కొద్దిగా తగ్గింది. అలాగే కలికిరి టమోటా మార్కెట్ టమోటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే 170 రూపాయల అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూస్తుంటే 40 రూపాయల నుంచి 100, 110, 120 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ సూపర్ టాప్ అనేది ఏదో ఒక లాట్ వేస్తారు, మళ్ళీ చెప్తున్నా, ఏదో ఒక లాట్ అమ్ముతారు, మిగతా అంతా 150 లోపల అమ్మకాలు జరుగుతాయి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.